ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎం కేసీఆర్ కు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనే మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. కొంతకాలంగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనారోగ్యంతో బాధపడుతున్నారని, గత 12 రోజులుగా కేసీఆర్ తీవ్ర అస్వస్థతకు గురి కావడం జరిగింది. అయితే యశోద హాస్పిటల్ బృందం గజ్వేల్లో వారం రోజులుగా ఎమర్జెన్సీ యూనిట్లో నెలకొల్పాల్సి ఇక 24 గంటలు పర్యవేక్షిస్తున్నారు. అత్యాధునిక వైద్య చికిత్సలు అందించడానికి వీలుగా ఉండే పరికరాలు అయితే తీసుకొచ్చారనమాట. రాత్రి బుధవారం అయితే ప్రత్యేక అంబులెన్స్లో ఫామ్ హౌస్లోకి తీసుకొచ్చారు. హాస్పిటల్లో చేరితే పార్టీ శ్రేణులు అయోమయం నెలకొంటుందని, ఎమ్మెల్యేలు కూడా చేజారిపోతారని కుటుంబ సభ్యులతో వారించినట్లు కూడా సమాచారం. 150 రోజులుగా కూతురు జైల్లో ఉండడం, అసెంబ్లీ ఎలక్షన్లో ఓడిపోవడం, తుంటి ఎముక విరగడం, లోక్సభ 0 సీట్లు రావడం, కుటుంబ సభ్యుల కలహాలు వంటి వరుస ఘటనలో తీవ్ర మనోవేదన చెందాడు అని సమాచారం. కేసీఆర్ ఆరోగ్య విషయం తెలిసిన కొందరు నాయకులు హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద అయితే తెలంగాణలో ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది మనకు తెలియాల్సి అయితే ఉంది. Health bulletin.